టైటిల్ లోనే ట్విస్ట్ పెట్టారంటే
ఇంకా కథనంలో ట్విస్టులు కేజీలు కేజీల కింద ఇచ్చేస్తా.
పది లక్షల ఫోన్లు ట్యాప్ చేసిండు కేసీఆర్. చేస్తే గీస్తే ఒకడో ఇద్దరో లుచ్చగాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి ఉండొచ్చు, నాకేమెరక కానీ చేస్తే చేసి ఉండొచ్చు, దొంగలై లంగలి.
ఏదైనా నిజం ఫ్రాంక్ గా మాట్లాడుతున్నా.
ట్యాప్ అయింది, వాళ్ళ ఫోన్ ట్యాప్ అయింది, ఇదే అయిపోయింది, అదే అయిపోయింది. చెయ్యి, నీ చేతులు ఉంది కదా అధికారం, ఏం చేస్తావు చెయ్యి.
ఇంతసేపు వాళ్ళింట్లో ముచ్చట, వీళ్ళింట్లో ముచ్చట, ఆ సార్ ఇట్లా, ఈ మేడం ఇట్లా, వాళ్ళింట్లోకి జొర్రి, వీళ్ళింట్లోకి జొర్రి, అన్ని బేగారు ముచ్చట్లు, బేగారు పంచ.
భయపడతాం ఎవడు కూడా ఇక్కడ భయపడ్డోడు ఎవడు లేనే లేడు. నువ్వు ఎంటిగా కూడా వీకలేవని.
ఇప్పుడు దాకా మీరు ఎదుటి వాళ్ళు భయపడుతుంటే చూడడం తప్ప మీరు ఎప్పుడు భయపడలేదు, అంతేగా? ఇది అసలు ఇష్యూనే కాదు. విత్ ఇన్ షార్ట్ టైం మీరు భయపడతారు, నేను పెడతాను. బుల్లెడే అంకుల్ చెప్పు, నేను మాట మీద నిలబడే మనిషిని. మీ చేత భయంతో ఉత్సభవించే పూచిన.
భయపడతాం ఎవడు కూడా ఇక్కడ భయపడ్డోడు ఎవడు లేనే లేడు. నువ్వు ఎంటిగా కూడా వీకలేవని
చెప్పానుగా. నీ పని అయిపోయినట్టే. ఖచ్చితంగా ఇస్తాను. గ్రాముల్లో కిలోల్లో కాదు, టన్నులు లెక్కనిస్తాను. భయం భయం భయం.
దానికి ఏదో పెద్ద అంతర్జాతీయ కుంభకోణం ఏందో జరిగిపోయింది, ఏమో అయిపోయింది, ఎందుకు ఇవన్నీ డ్రామాలు?
బాగా బరి తెగించావు, నీకెక్కలేదు బరి తెగించి ఏం చేస్తారో తెలుసా?
ఏం చేస్తారు చెప్పు.
చెప్పనా? చెప్తాను నీకు, చెప్తానే. నేను కొట్టడం కాదు, కొరకాలి, నిన్ను కొరకాలి, కొరుకుతా, కొరుకుతా, కొరుకుతా.
కేసీఆర్ కు చూడు, కవిత ఇష్యూ మీద ఎంత బాధలో, ఎంత ఆగమాగంలో ఉన్నాడో.
పుణ్యానికి పోతే పాపం ఎదురొచ్చినట్టయింది నా పరిస్థితి. చెయ్యని తప్పుగా బ్లేమ్ చేస్తే ఎంత బాధగా ఉంటుంది చెప్పు.
అదే లైఫ్, మనం మూవ్ ఆన్ అయిపోయి ముందుకెళ్ళిపోవాలి తప్ప ములుగుతూ కూర్చోకూడదు.
ఈ రాష్ట్రంలో ఎవడన్నా ఆగం గాని కానీ ఆయన బిడ్డ మాత్రం నిమ్మలంగా ఉండాలి.
చచ్చిపోని,
ఆయన బిడ్డ నిమ్మలంగా ఉండాలి, ఈయన నిమ్మలంగా ఉండాలి.
జనజీవన స్రవంతిలో కలిసిపోయిన నన్ను రెచ్చగొడుతున్నావు, తల తీసి
చేసిందే సారదందా.
బతుకు తెరువు కోసం సార్. నువ్వు వేసే యాశాలకి చేసే పళ్ళకైనా సంబంధం ఉందేంట్రా? అస్సలు లేదు సార్. మా అమ్మ కూడా
తూచా తప్పకుండా నేను శాసనసభకు హామీ ఇస్తా ఉన్నా అధ్యక్ష, పెద్దలందరికీ నేను హామీ ఇస్తా ఉన్నా, రాజకీయ అవినీతికి పాల్పడే వాళ్ళు నా కుటుంబ సభ్యులైనా సరే జైలుకు పంపిస్తే తప్ప క్షమించాలని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా అధ్యక్ష.
ఆయనకు అర్థమయ్యట్టు మళ్ళీ చెప్పు.
రాజకీయ అవినీతికి పాల్పడే వాళ్ళు నా కుటుంబ సభ్యులైనా సరే జైలుకు పంపిస్తే తప్ప క్షమించాలని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా అధ్యక్ష.
అయ్యో, నువ్వు నా
ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్న కవితను ఈడీ అరెస్టు చేసి ఢిల్లీ తీసుకెళ్తే తెలంగాణ సమాజం నుంచైతే కనీసం రియాక్షన్స్ కూడా లేవు.
ఆయనకి మీరు విలువ ఇవ్వరట్టేగా? మీ దృష్టిలో ఆయన బాన్ బొప్పాయి గడనే కదా. మీరు సార్.
ఎందుకు కనీస సానుభూతి రాలేదు? అయ్యో ఆడబిడ్డను ఈడీ కేసులో ఇరికించారే అని ఎవరూ కనీసం మాట కూడా మాట్లాడుకోవటం లేదు. కేసీఆర్ సీఎంగా ఉన్నా సరే రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో నిజామాబాద్ స్థానంలో చిత్తుగా ఓడిపోయారన్న మాటలను వినిపిస్తూ వస్తున్నారు.
ఇంత చిన్న వయసులో నీకు ఎన్ని కష్టాలు రా బాబు.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.